Hello viewers, welcome back to our channel. చూడండి, ఇప్పుడు మనము city life బెటరా లేకపోతే విలేజ్ లైఫ్లో బెటరా అనేది గురించి మాట్లాడుకుందాం. చాలా వరకు అందరూ ఏమనుకుంటారంటే సిటీలో ఉండే వాళ్ళు మాత్రం విలేజ్ లైఫ్ బెటర్ అని అనుకుంటారు. విలేజ్లో ఉండే వాళ్ళు ఏమనుకుంటారు, city life better అని అనుకుంటారు. అయితే ఎందుకంటే ఒక మానవుడి మైండ్ మాత్రమే అలా థింక్ చేస్తుంది. అయితే మనము ఎక్కడ నివసించాలన్నా కూడా మనకు ముందుగా కావాల్సింది డబ్బులు. సో సిటీలో అయితే ఎంత డబ్బులు పడతాయి, నిజంగా నివసించగలమా? ఇప్పుడు పెరుగుతున్నాయి, రోజు రోజుకి అన్ని రేట్లు పెరుగుతున్నాయి, జీతాలు మాత్రం పెరగవు. సో నిజంగా సిటీలో ఎంత ఖర్చు అవుతుంది, మనం బతకగలగా లేదా, అసలు ఉన్న వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, రావాలనుకునే వాళ్ళు కూడా ఎంత ఖర్చు అవుతుంది అనే వాటి గురించి మనం ఒక విశ్లేషణ చేసుకుందాము. చూడండి, నేను ఈ వీడియో చేయడం వల్ల కొంతమందికైనా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నేను రావద్దు అని చెప్పను, రాండి అని కూడా చెప్పను. మీ దగ్గర ఉన్న డబ్బులను బట్టి మీరే ఆలోచించుకోండి. సో ఎక్కడైనా సరే సంతోషం మాత్రం ఉంటుంది, అది మాత్రం చెప్పగలను. ఎక్కడైనా సరే కష్టం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, అది కూడా చెప్పగలను. చూడండి, ఇద్దరు పిల్లలతో సహా ఒక ఫ్యామిలీ సిటీలో జీవించాలంటే ఖచ్చితంగా ఫస్ట్ వాళ్ళు రెంట్కే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ క్రోర్స్లో ఇల్లు, ఒక ఇల్లు కొనాలంటే క్రోర్స్లో ఉంటుంది కాబట్టి రెంట్కే ఉంటారు. అది సింగిల్ బెడ్రూము 7,000 to 10,000 compulsory ఉంటుందండి. సో నేను 1 BHKకి 7,000 to 10,000 వేశాను. ఇది నేను వేసిన లెక్క ఒక జస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళకే, రిచ్గా థింక్ చేసే వాళ్ళకి కాదు. మళ్ళీ వాళ్ళు నేను ఇప్పుడు వేసా అన్నిట్లో చాలా తగ్గించి వేశాను. స్కూల్ ఫీజు ఇక్కడ యాక్చువల్గా మనం ఏ ఇంట్లో ఉన్నా ఎలా ఉన్నా పిల్లలు బాగా చదువుకోవాలని మంచి స్కూల్లోనే వేస్తారు. సో మినిమం మంచి స్కూల్ కావాలంటే ఇద్దరు పిల్లలకి 1,20,000 పడుతుంది. ఒక రైస్ బ్యాగ్ అయితే కంపల్సరీ 2,000, గ్లోసరీస్కి 4,000 కంపల్సరీ, వెజిటేబుల్స్కి తర్వాత వెజిటేబుల్స్కి 400, 200 ఫ్రూట్స్కి. సో అలా 4 వీక్స్కి 2,400 కంపల్సరీ అవుతుంది. ఎందుకంటే పిల్లలకి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కంపల్సరీ అవసరం. మళ్ళీ నాన్ వెజ్ 1,000 వేశాను చికెన్ తినే వాళ్ళకి. మటన్ తినే వాళ్ళకి 3,200 వేశాను. నేను యాక్చువల్గా ఇది మటన్ అనేది యాడ్ చేయట్లేదు లాస్ట్కు. ఒకవేళ మీరు ఎక్స్ట్రా అమౌంట్ పే చేసే వాళ్ళు ఉంటే అలా యాడ్ చేసుకోండి. నేనైతే నా చికెన్కి వేశాను. సో డ్రింకింగ్ వాటర్ 600, తర్వాత గ్యాస్ 900, తర్వాత స్కూల్ ఫీజు వేసాను కదండి. ట్యూషన్ ఫీజు స్నాక్స్కి 1,500 వేశాను కదండి. నాన్ వెజ్కి వేశాను, తర్వాత మటన్ కూడా అయిపోయింది, తర్వాత గ్యాస్ వేశాను. చూడండి, పైనుంచి నేను ఎంత వేశాను. ట్యూషన్ ఫీజుకి మిల్క్ కండి, మిల్క్కి 900 వేశాను. ట్యూషన్ ఫీజు స్నాక్స్కి 1,500 వేశాను. హాస్పిటల్ బిల్లు, ఇద్దరు పిల్లలు ఉన్నారంటే 2,000 అనేది కంపల్సరీ అవసరం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి మనం ఖచ్చితంగా ఏ టైంలో ఏం జరుగుతుందని చెప్పలేం కాబట్టి ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా వెళ్ళాల్సి వస్తుంది. ఫెస్టివల్కి 1,000 రూపీస్ వేశాను. ఇప్పుడు ఎలాగో బస్ ఫ్రీ అయింది కాబట్టి 1000 రూపీస్కి వేసేసాను. గ్యాస్కి 900 వేశాను. ఎక్స్ట్రా ఖర్చులు 2000 వేసానండి కంపల్సరీగా. ఎక్కడైనా ఫంక్షను కానీ ఏదైనా సరే ఎమర్జెన్సీ పెట్రోల్ అవి ఇవన్నీ కావాల్సి వస్తే ఒక 2000 వరకు కావాల్సి వస్తుంది, అది వేశాను. టీవీకి ఒక టీవీకి 300, ఫోన్ రీఛార్జ్ ఒక్కరిదే జస్ట్ 1 మంత్కి అంటే 3 మంత్స్కి 600 పైన వేపిస్తాం కాబట్టి నేను 200 వేశాను. తర్వాత కరెంటు బిల్లు 600 వేశాను. ఇవన్నీ మిడిల్ క్లాస్కి. చూడండి నేను మొత్తం యాడ్ చేశాను. యాడ్ చేస్తే నాకు 1,47,300 అవుతుంది. నేను ఇక్కడ ఒక్కరికి రీఛార్జ్ చేశాను ఫోన్ బిల్లు జస్ట్ 200 వేశాను, అది కూడా ఎందుకంటే 3 మంత్స్కి 600 ఎబో అవుతుంది కాబట్టి 1 మంత్కి 200 పడుతుంది. ఇందులో ఒకరు రీఛార్జ్ చేసుకొని ఇంకొకరు హాట్స్పాట్ కనెక్ట్ చేసుకుంటారు కాబట్టి మొత్తం ఆల్మోస్ట్ ఆల్ సిటీలో ఉండాలంటే 1,48,800 అవుతుంది. నేను నియర్ టు 1,50,000 వేశాను. ఒకవేళ ఇందులో మీరు మటన్ తినే వాళ్ళైతే 3,000 ఎక్స్ట్రా, మళ్ళీ డబుల్ బెడ్రూమ్లో ఉండే వాళ్ళైతే మళ్ళీ ఇంకా 3,000 ఎక్స్ట్రా, అంటే ఆల్మోస్ట్ ఆల్ 1,60,000 అవుతుంది. సో ఇందులో నుంచి మనం ఒక 1,20,000 తీసేద్దాం, ఎందుకంటే అది పిల్లల తీయగా. చూడండి కంపల్సరీ ఒక మిడిల్ క్లాస్లో చిన్న జాబ్ చేసే వాళ్ళు ఉండాలనుకున్నా కూడా ఎంత తక్కువలో తక్కువ మీరు ఖర్చు చేసి, ఇంతకన్నా నాకు తెలిసి ఇంతకన్నా పిసినారిగా ఎవరు ఖర్చు చేయలేరేమో. మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ నేనైతే కరెక్ట్గానే వేసాను అనుకుంటున్నాను. 30,000 లేనిది అసలు గడవనే గడవదు. మీరు ఇంకా ఏమైనా దీన్ని మించి ఎక్స్ట్రా ఖర్చులు చేస్తే మాత్రం అది మినిమం ఏమి కొనకుండా, ఏది కొనకుండా, ఏమి ఎక్స్ట్రాగా తినకుండా నార్మల్గా లైఫ్ లీడ్ చేయడానికి 30,000 పడుతుంది. ఇంకా మీరు ఎక్స్ట్రా ఏమైనా కొనాలనుకున్నా, బట్టలు కొనాలనుకున్నా, షాపింగ్కి వెళ్ళాలనుకున్నా, బిర్యానీ తినాలనుకున్నా వాటి ఖర్చులు మీరు వేసుకోండి మిగతా ఒక 20,000 వరకు. సో చూడండి విలేజ్ లైఫ్ వరకు ఎలా ఉంటుంది. నో రెంట్, అక్కడ zero cost. No drinking water zero cost. Gas bill 900 compulsory. Festival journey no. గ్రోసరీస్కి 3,000 వేసుకోండి. స్కూల్ ఫీజు అయితే 50,000 ఉంటుంది. హాస్పిటల్ బిల్ అయితే 1,000 వేశాను. నాన్ వెజ్కి 800 వేశాను. రైస్ ఫ్రమ్ ఫీల్డ్ అంటే అక్కడ జీరో కాస్ట్ వేశాను, ఎందుకు పొలం నుంచి రైస్ వస్తుంది కాబట్టి. మిల్క్కి అయితే 900 వేశాను. వెజిటేబుల్స్కి అంటే వెజిటేబుల్స్ పొలంలోనే పండుతాయి కాబట్టి ఇంకా నేను 1200 పర్ ఫ్రూట్స్కి వేశాను. ఇంకా ఫ్రూట్స్ అంటే ఎక్కువ వేయరు, వేసినా కూడా అవ్వవు కాబట్టి వెజిటేబుల్స్ అయితే చిన్న చిన్నగా వేసుకుంటారు. సో అవన్నీ కలిపితే ఆల్మోస్ట్ ఆల్ చూడండి నాకు 70,000 ఎబో అయ్యాయి. నేను చాలా తక్కువ వేసాను. నాకు తెలిసి విలేజ్ వాళ్ళు ఈ వీడియో చూసారంటే బాగా తిట్టుకుంటారు, ఏమమ్మా ఇలా వేసావు నువ్వు అంటే. మీరే డబ్బులు ఉన్న వాళ్ళు ఖర్చు చేస్తుండొచ్చండి, కానీ మిడిల్ క్లాస్ మాత్రం ఇంతవరకే ఖర్చు చేస్తారు. నేను వేసింది మాత్రం కరెక్ట్, ఎంతలో ఎంత. చాలా ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళు ఇంతకంటే మించి ఖర్చు చెయ్యరాదు. ఖర్చు అవ్వకూడదంటే ఖర్చు చేయరాదు, అవ్వాలనుకుంటే మీ ఇష్టం, డబ్బులు ఉన్న వాళ్ళు ఖర్చు చేసుకుంటారు కదా. కరెంటు బిల్ అవన్నీ వేసాను కూడా నేను, వేస్తే ఆల్మోస్ట్ ఆల్ నాకు 10,000కి మించి ఒక రూపాయి కూడా కాలేదు. నేను 10,000 మించి ఒక విలేజ్లో ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఖర్చు కాలేదు. 10,000 ఉంటే చాలండి, ఇల్లు 10,000 ఉంటే చాలు, ఒక విలేజ్లో రాజులాగా బతకొచ్చు. ఇంకా చూడండి, ఆల్మోస్ట్ ఆల్ నా క్యాలిక్యులేషన్ వరకు 9,100 అయ్యింది. ఇంకా మీరు ఎక్స్ట్రా ఖర్చులు ఏమైనా ఉంటే మీ ఇష్టం. ఇంకా ఇందులో నేనైతే టీవీ బిల్లు, ఒక ఫోన్ రీఛార్జ్, తర్వాత కరెంటు బిల్లు అన్నీ ఇంక్లూడ్ చేశాను. అన్నీ ఇంక్లూడ్ చేసేస్తే ఇంకా కొద్దిగా వెజిటేబుల్స్కి, తర్వాత నేను రైస్ బ్యాగ్కి వెజిటేబుల్స్కి వేయలేను. మీరు యాడ్ చేసుకున్న యాడ్ చేసుకోవచ్చు ఒక 1,000 2,000 వరకు. ఆల్మోస్ట్ ఆల్ 10,000 to 11,000 కంటే ఎక్కువ అవ్వదండి. చూడండి, అంతకుమించి నేను కరెక్ట్ లెక్క వేశాను. ఎంత అవుతుంది? 50 అంటే ఆల్మోస్ట్ ఆల్ 671,000 వరకు అవుతుంది. కాదు, 61,000 వరకు అవుతుంది. సో 50,000 మనము పిల్లలది తీసేసిన 11,000 10,000 హాయిగా ఊళ్ళో బతకొచ్చండి. చూస్తున్నారు కదా, సిటీలో అయితే అంతకు మించిపోతుంది. మినిమం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బతకాలంటే 30,000 మించి ఖర్చు అవుతుంది. విలేజ్లో బతకాలంటే 10,000లో హాయిగా బతకొచ్చు ఏదో ఒక పని చేసుకుంటూ. అది సిటీలో కూడా మళ్ళీ ఊరికే మనం ఏం కొనకుండా బతకాలంటేనే 30,000. మళ్ళీ ఇంకేదైనా ఎక్స్ట్రా ఏమైనా ఖర్చులు, షాపింగ్ చేయాలన్నా ఏదైనా తినాలన్నా మళ్ళీ ఎక్స్ట్రా ఒక 10,000 10-15 వేలు వేసుకోండి, మిగిలేది ఏమి ఉండదు. ఒక 50,000 శాలరీ వస్తే అందులో మహా మహా అంటే ఒక 5,000 కంటే మించి 5,000 నుంచి 10,000 కన్నా మించి ఏం పెరగవండి. మిగిలవు. అవి మిగిలినవి కూడా మీరు ఏ ఎల్ఐసిలో తర్వాత అవి ఇవి కట్టుకోవడానికి సరిపోతాయి తప్ప ఇంకేమీ కూడా సరిపోవు. మీరు అనుకుంటున్నారేమో సిటీలో నివసించే వాళ్ళు బాగా రాజులు, వాళ్ళకేంటి మంచిగా హాయిగా తిరుగుతారు, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తారు అని. నేను ఇందులో క్యాబ్ల ఛార్జీలు కూడా వేయలేదు. నలుగురు ఉన్న వాళ్ళు ఒక స్కూటీ మీద ఒక డొక్కు స్కూటీ వేసుకుని ఎంత దూరం అని వెళ్తారండి. ఖచ్చితంగా క్యాబ్ బుక్ చేసుకోవాలి, మళ్ళీ దానికి కూడా ఎక్స్ట్రా ఖర్చులు. చూస్తున్నారు కదా, కనిపించేదంతా నిజం కాదు. ఎక్కడో ఏదో ఉందని చెప్పేసి ఉన్న జీవితాన్ని ఎంజాయ్ చేయకపోవడము, బాధపడడం అనేది ఎప్పుడు కూడా సమంజసం కాదు. దేవుడు కొందరికి కొన్ని కొన్ని రాసి పెట్టి ఉంటాడు, కొన్ని కొన్ని అదృష్టాలను, కొన్ని కొన్ని దురదృష్టాలను రాసి పెట్టి ఉంటాడు. వాటిని మనం ఎదుర్కొంటూ రావాలే తప్ప వాటిని తన్నుకుంటూ వెళ్ళడం మాత్రం కరెక్ట్ కాదండి నాకు తెలిసి. ఎందుకంటే మనం ఎక్కడ ఉండాలనేది మనకంటే గాడ్కే బాగా తెలుసు. ఎవ్వరు ఎక్కడ ఉండాలనేది ఆయన డిసైడ్ చేస్తాడు. మనము డెస్టినీని డిసైడ్ చేయడానికి ఎన్నడూ కూడా కరెక్ట్ కాదండి. ఒకటి మనం లైఫ్లో మన తల్లిదండ్రులు, మన పిల్లలు, సో మన పిల్లలు, తల్లిదండ్రులు వీటిని మాత్రం దేవుడే డిసైడ్ చేస్తాడు. అలానే మనం ఎక్కడ ఉండాలో కూడా దేవుడే డిసైడ్ చేస్తాడు. సమ్టైమ్స్ ఇంకా కొందరు మాత్రం దీన్ని ఒప్పుకోరు. ఒప్పుకునే వాళ్ళు ఒప్పుకుంటారు, ఒప్పుకునే వాళ్ళు ఒప్పుకోరండి. దానికైతే మనం ఏం చేయలేము. సో ఎక్కడైనా సరే కష్టాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, బాధలు ఉంటాయి అని చెప్పేసి నేను మీకు కొద్దిగా అవగాహన రావాలని చెప్పేసి నేను ఇస్తున్నాను. నా వీడియో వల్ల కొందరైనా సరే మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. వచ్చే వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది, రాని వాళ్ళకైతే ఒక బాధ ఉంటుంది, సంతోషం కూడా ఉంటుంది. సో చూడండి, ఏదైనా సరే ఆలోచించిన తర్వాత చేసే పనుల కంటే ఆలోచించకన్నా ముందు మనం చేసే పనులు అనేవి చాలా బెటర్గా ఉంటాయి. మీరు అన్నీ ఆలోచించుకొని city life better life, ఏ లైఫ్ బెటర్ అని ఆలోచించండి. చూడండి, ఇక్కడ ఏదైనా సిటీలో ఏమైనా సంతోషం అనేది చెప్పలేం, మాటల్లో కానీ ఎప్పుడు చెప్పలేం.